బీఆర్ఎస్ ఎమ్మెల్యే కడియం శ్రీహరిని పార్టీలోకి రావాలని కాంగ్రెస్ ఆహ్వానించింది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి కడియం శ్రీహరితో భేటీ అయ్యారు. దీపాదాస్ మున్షితో పాటు కాంగ్రెస్ నేతలు మల్లు రవి, సంపత్ కుమార్, రోహిత్ రెడ్డి కడియం శ్రీహరి ఇంటికి వెళ్లారు. కాంగ్రెస్ పార్టీలో చేరే అంశంపై వారు చర్చించారు. కడియం శ్రీహరితో పాటు ఆయన కూతురు కడియం కావ్యను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ నేతలు ఇంటికి వచ్చి తనను పార్టీలోకి ఆహ్వానించారని, 1-2 రోజుల్లో నిర్ణయం వెల్లడిస్తానని కడియం శ్రీహరి మీడియాతో చెప్పారు. తన శ్రేయోభిలాషులతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటానని స్పష్టం చేశారు. వివిధ కారణాల వల్ల బీఆర్ఎస్ పార్టీ రోజురోజుకు బలహీనపడుతోందన్నారు.
I am just carrying the party's request from AICC that just requesting him and inviting him to join Congress party. So it is our request to both Kadiyam Srihari ji and Dr. Kavya that if they can join our party, Congress party. And